ఓం నమః శివాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. శ్రీకాళహస్తిలో ఏ విధంగా వెళ్ళాలి, శ్రీకాళహస్తికి, శ్రీకాళహస్తిలో rahu ketu pooja ఎప్పుడు చేస్తారు అని చాలా మంది శ్రీవారి భక్తులు అడుగుతున్నారండి. మనకి శ్రీకాళహస్తి అంటే పంచభూత లింగాలలో వాయులింగం అనేటువంటి ప్రదేశం అండి శ్రీకాళహస్తి. ఇక్కడ సాక్షాత్తు పరమశివుడు శ్రీకాళహస్తీశ్వరుడిగా కొలువై ఉండి, అమ్మవారి జ్ఞానపుష్పంగా కొలువై ఉండి భక్తులకి అయితే దర్శనం ఇవ్వడం జరుగుతూ ఉంటుందండి. మనకి నిత్యం అంటే ఈ రోజు కూడా శ్రీకాళహస్తి వస్తున్నటువంటి శ్రీ భక్తులు ఎవరైతే ఉన్నారో మనకి శ్రీకాళహస్తి రైల్వే స్టేషన్ దగ్గర నుండి మనకి 20 రూపాయలు ఛార్జ్ తీసుకోవడం జరుగుతుందండి ఆటో వారు. మనకి ఉచితంగా ఈ దేవస్థానానికి సంబంధించిన బస్సు కూడా మనకి అందుబాటులో ఉంది. ఆ బస్సులో కూడా మీరు రావచ్చు. మనకి తెల్లవారుజామున 4:30 నుండి కూడా మనకి ఫ్రీ బస్సు అన్నది తిరుగుతూ ఉందండి. నేను వచ్చింది ఆ బస్సులోనే. తర్వాత ఆటో వారు అయితే ఒక 20 రూపాయలు తీసుకుని మనకి టెంపుల్ దగ్గర అయితే దింపడం జరుగుతూ ఉంటుంది. మనకి టెంపుల్ నుండి రైల్వే స్టేషన్ వరకు కూడా దూరం వచ్చేసి 2 కిలోమీటర్లు ఉంటుందండి. సో నేను చెప్పేటువంటి సజెషన్ ఏంటంటే, చాలాసార్లు చెప్తూ ఉన్నాను మీకు, 4 నెంబర్ గేటు, 4 నెంబర్ గేట్ అని చెప్తున్నానని. 4 నెంబర్ గేటే ఎందుకు రావాలి అనేటువంటి విషయం అయితే వీడియోలో చెప్తాను. మనం నైట్ టైం జర్నీ చేస్తుంటాం కాబట్టి ఫ్రెష్ అప్ అవడానికి, స్నానం చేయడానికి, అదేవిధంగా అన్ని అంటే అకామిడేషన్ కూడా మనకి 4 నెంబర్ గేట్ దగ్గర ఉంటుందండి. 4 నెంబర్ గేట్ని దక్షిణ గోపురం అని కూడా పిలుస్తూ ఉంటారు. మీరు ఆటో వారితో చెప్పినట్లయితే ఫ్రీ బస్ అయితే మనకి డైరెక్ట్ గా దక్షిణ గోపురం వైపు దింపడం జరుగుతుంది. ఆటో వారు అయితే నేరుగా ఎక్కడ పడితే అక్కడ తీసుకెళ్తారు కాబట్టి వాళ్ళతో చెప్పండి, దక్షిణ గోపురం వైపు 4 నెంబర్ గేట్ వైపు చెప్తే వాళ్ళు ఇక్కడ తీసుకురావడం జరుగుతుంది. 4 నెంబర్ గేట్ వైపు అయితే మనం రెడీ అవ్వడానికి కావాలి కాబట్టి బాత్రూమ్ కూడా మనకి బ్యాక్ సైడ్ ఉంటాయండి. ఇక్కడ మగవారికి సెపరేట్ గా, ఆడవారికి సెపరేట్ గా బాత్రూమ్స్ అయితే ఉంటాయి. మీరు చూడొచ్చు. ఆడవారికి సెపరేట్ గా, మగవారికి బాత్రూమ్ ఉంటాయి. రెడీ అవ్వచ్చు, స్నానాలు చేయొచ్చు. దాని తర్వాత మనకి ఆ పూజ కూడా మనం నేరుగా వెళ్ళొచ్చు, లేదా స్వామివారి దర్శించుకోవడం కూడా నేరుగా వెళ్ళొచ్చు. టెంపుల్ అదిగోండి, నా బ్యాక్ సైడ్ కనిపిస్తున్నటువంటి దారే టెంపుల్. దాని తర్వాత అకామిడేషన్ కూడా మనకి 4 నెంబర్ గేట్ దగ్గరే ఈవో గారి కార్యాలయంలో మనకి అకామిడేషన్ అన్నది ఇవ్వడం జరుగుతుందండి. ఈవో గారి కార్యాలయం చూసారా, నా బ్యాక్ సైడ్ కనిపిస్తుంది. అక్కడ మనకి అకామిడేషన్ అన్నది ఆఫ్లైన్ లో అదేవిధంగా ఆన్లైన్ లో కూడా మనకి అందుబాటులో ఉంది కాబట్టి మీరు అకామిడేషన్ కూడా తీసుకోవచ్చు. దాని తర్వాత మనకి నిత్య అన్నదాన కార్యక్రమం అంటే నిత్యాన్నదానం అంటే ఈ టెంపుల్ శ్రీకాళహస్తిలోనే నిత్యాన్నదానం కూడా మనకి ప్రతిరోజు కూడా 11 గంటల నుంచి స్టార్ట్ అవి పెడుతూ ఉంటారండి. ఏ తిన్నంగా ఉన్నటువంటి ప్లేసే నిత్యాన్నదానం అండి. ఇది కూడా మనకి 4 నెంబర్ గేట్ దగ్గర అందుబాటులో ఉందండి. అదేవిధంగా యాత్రికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు రెస్ట్ తీసుకోవడానికి మనకి త్రినేత్ర యాత్రికుల వసతి సముదాయం అని కూడా ఉందండి. ఇది కూడా 4 నెంబర్ గేట్ దగ్గరే మనకు ఉంటుంది. నా బ్యాక్ సైడ్ చూడండి, నేమ్ అయితే చాలా క్లియర్ గా చూపిస్తున్నాను. ఇక్కడ మనం కొంచెంసేపు రెస్ట్ తీసుకోవచ్చు, కొంచెంసేపు పడుకోవచ్చు, రెడీ అవ్వచ్చు. అన్ని సౌకర్యాలు కూడా మనకి ఇక్కడ ఉంటాయండి 4 నెంబర్ గేట్ దగ్గర. అదేవిధంగా తెల్లవారుజామున ఎవరైతే వస్తారో అంటే 4:30 ఆ సమయానికి ఎవరైతే వస్తారో వీళ్ళకి సుప్రభాత సేవకు సంబంధించిన టికెట్ కానీ, గోపూజకి సంబంధించిన టికెట్ కానీ మనకి 4 నెంబర్ గేట్ దగ్గరే, అంటే దక్షిణం వైపు ఉన్నటువంటి గోపురం దగ్గరే ఇవ్వడం జరుగుతుందండి. అంటే గోపూజకి కానీ అదేవిధంగా సుప్రభాత సేవ కూడా టికెట్ ఇక్కడే ఇస్తారు. అదేవిధంగా మనకి స్పెషల్ దర్శనానికి సంబంధించినటువంటి 200 రూపాయల దర్శనం కూడా మనకి ఇక్కడే ఇవ్వడం జరుగుతుందండి. నా బ్యాక్ సైడ్ చూడండి, చాలా క్లియర్ గా ఇచ్చారు ఇక్కడ. అదేవిధంగా 4 నెంబర్ గేట్ వైపు సాధారణంగా దక్షిణ గోపురం వైపు అయితే మనకి ఇచ్చేటువంటి ఫెసిలిటీస్ ఇన్ని ఉంటాయండి. మిగిలినటువంటి ఏ గేట్ దగ్గర కూడా ఉంటుంది. ఇక్కడ చూసారండి, మనకి దర్శనం టికెట్ కౌంటర్ వచ్చేసి 200 రూపాయలండి. మనకి 9 గంటలకి ఇవ్వడం జరుగుతుంది. మనకి లోపల అయితే సుప్రభాత సేవ అన్నది స్టార్ట్ అయిందండి. నేను ఉన్నటువంటి టైం వచ్చేసి 4:30 అండి, ఇప్పుడు 5:30 అండి కరెక్ట్గా ఇప్పుడు టైము. మనకి టెంపుల్ కి దారి అదండి. అదేవిధంగా మనకి భక్త గణప టెంపుల్ కూడా దారి కూడా ఈ 4 నెంబర్ దక్షిణ గోపురం వైపు నుంచి అక్కడ కార్నర్ లో ఉంటుందండి. ఆ భక్త గణప టెంపుల్ కి దారి మనం అలా వెళ్ళొచ్చు. అదేవిధంగా ప్రసాదం విక్రయం అంటే స్వామివారి యొక్క ప్రసాదం కౌంటర్ కూడా మనకి బ్యాక్ సైడ్ కనిపిస్తుంది కదా ప్రసాదం కౌంటర్. అదేవిధంగా ఉచిత లగేజ్ కూడా మనం అక్కడే పెట్టుకోవడానికి అవకాశం ఉంటుందండి. దాని పక్కన ఉచిత లగేజ్ కౌంటర్ అండి, అక్కడ భక్తులు ఆల్రెడీ ఉన్నారు అక్కడ. కాబట్టి 4 నెంబర్ గేట్ దగ్గర ఇన్ని సౌకర్యాలు ఉంటాయండి. అదేవిధంగా ఎవరైతే ఒక రాత్రి ఇక్కడ నిద్ర చేయాలి అనేటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు పడుకోవడానికి కూడా మనకి ఇక్కడ ఓపెన్ ప్లేస్ లో కూడా మనకి అందుబాటులో ఉంటుందండి. చాలా మంది భక్తులు అయితే ఇక్కడ పడుకుంటూ ఉన్నారు. కాబట్టి నేను దక్షిణ గోపురం వైపు, దక్షిణ గోపురం వైపు అని చెప్పడానికి గల ప్రధాన కారణం. అదేవిధంగా మనకి ఇక్కడ వెబ్సైట్ కూడా మనకి ఇవ్వడం జరిగిందండి. చూసారు కదండి, ఎవరైతే పూజ చేయించుకుందాం అనేటువంటి భక్తులు ఉన్నారో రాహుకేతు కాలసర్పదోషానికి సంబంధించిన పూజలు దానికి సంబంధించిన వెబ్సైట్ డైరెక్ట్ గా బుక్ చేసుకోవచ్చండి. సుమారుగా 10 రకాల స్వామివారికి ఆర్జిత సేవలు అయితే మనకి దాని ద్వారా ఈ పూజలు అయితే జరుగుతూ ఉంటాయి. మనకి శ్రీకాళహస్తిలో రాహుకేతు పూజ అన్నది మనకి టికెట్ కాస్ట్ వచ్చేసి 500 రూపాయల దగ్గర నుండి 5000 రూపాయల వరకు ఉంటుందండి. మీకు నచ్చినటువంటి కాస్ట్ లో మీరైతే ఈ యొక్క టికెట్ అయితే తీసుకోవచ్చు. పూజ అన్నది అందరికీ ఇంచుమించు ఒకేలా జరుగుతుంది. కాకపోతే వీళ్ళు కూర్చున్నటువంటి మండపాలు ఏవైతే ఉన్నాయో మండపాలు డిఫరెంట్ అండి. ఇక్కడ ఉచిత లగేజ్ కౌంటర్ అదే అండి. తర్వాత చూసారు కదా బ్యాక్ సైడ్, దాని తర్వాత ప్రసాదం విక్రయించేటువంటి ప్లేస్. ఇది 4 నెంబర్ గేట్ లో ఇన్ని సౌకర్యాలు ఉంటాయండి. మీరు ఏ గేట్ నుంచి వెళ్ళినా కూడా ఇన్ని ఉండవు. తర్వాత మనకి నిత్య అన్నదానం, మనకి బోర్డు చూస్తారా నిత్య అన్నదానం. తర్వాత భక్తి గణప టెంపుల్ కి దారి అని చెప్పాను కదండి, భక్తి గణప టెంపుల్ కి దారి ఇది అండి. ఇక్కడ నుంచి వెళ్ళొచ్చు. ఇది స్వామివారి యొక్క ప్రధాన ఆలయం, శ్రీకాళహస్తీశ్వరుడు. పైన మనకి స్వామివారి యొక్క లింగ రూపంలో దర్శిస్తున్నారు. ఇక్కడ చూడొచ్చు కదండి. ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకునేటువంటి ప్రయత్నం చేయండి.